30 రూపాయల గేట్ అయితే బాగుంది, ఎవరిదో ఆర్డర్ ఉందంట, చూడాలి. ఇంకా మేము కొనలేము, కొందామని అనుకుంటున్నాం. టైల్స్, సింక్లు, నల్లాలు అవి ఉంటాయి కదా. వద్దు ఉత్తగా అంటుండు అంకుల్. దోస్తులందరికీ నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. అలా గేటు చూసి ఆర్డర్ ఇద్దామని పోతున్నాం. గ్రిల్లకు సంబంధించిన అన్నీ ఒక అంకుల్ దగ్గరనే వేపిస్తున్నాం అన్నట్టు, ఒక జాగాలనే ఇక మొత్తం మాట్లాడి. అయితే ఇక రేటు ఎట్లా అంటే 100 రూపాయల కిలో అంట, డిజైన్ వస్తేనేమో 120 రూపాయలంట. మామూలుగా జాలి జాలి ఉంటే 100 రూపాయలంట, డిజైన్ లాగా వేసి 120 రూపాయలంట. ఏదైనా ఫస్ట్ నుంచే మాట్లాడినాము. గ్రిల్లులు వేయించినాము ఇప్పటి వరకు, ఇంకా గేట్ ఉంది అంతే. ఫోటోలు పంపించిండు వాట్సాప్లో, మా ఆయన ఇట్లా జిరాక్స్లు తీసుకొచ్చిండు. 100 గేట్లు ఉన్నాయి అన్నట్టు. ఇందులో ఏ గేట్ సెలెక్ట్ చేయాలనేది సమజ్ అయితే లేదు. అక్కడికి పోయినాక ఇంక ఇది అనుకుంటున్నాం మేము. డిజైన్ తక్కువ ఉంది, మళ్ళా ఏవి సందులు ఎక్కువ ఉన్నా కూడా ఎలుకలు కప్పలు అవి ఇవి దూరుతాయి కదా అని వీలైనంత వరకు తక్కువ సందు వచ్చేటట్టు చూస్తున్నాం అనమాట. దూరేటి దూరుతాయి ఎట్లయినా, మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా కూడా సందు తక్కువ ఉంటట్టు చూసిన అనమాట నేను. డిజైన్ తక్కువ, సందు తక్కువ, పైసలు తక్కువ కావాలి, సందు తక్కువ ఉండాలని. 100 ఉన్నాయి మొత్తం, ఏవి చూడాలో కూడా సమస్య కాలేదు, అట్లా ఏం సెలెక్ట్ కాక సెలెక్ట్ చేస్తున్నాం. ఇవి సెలెక్ట్ చేసి లాస్ట్కి ఒక్కటి చేసినాం అన్నట్టు. పోదామా నడు. శుక్రవారం కదా, మా ఆయన ఇంటికాడ ఉన్నాడు, లీవ్ తీసుకుండు. అని ఇంతవరకు అయింది, ఇప్పుడు ఆ పక్క కూడా అవుతుంది.
నీ గాగిలప్పుడు దాకా వచ్చేసి
ఇలా చెప్పిపోతున్నాం.
గేట్కి అడ్వాన్స్ ఇస్తేనే చేస్తా అంటున్నా. అది పోయేసి ఒకసారి డిజైన్ చూసి వస్తుంది.
పనులేరే ఇటుక మస్టేలా ఆడ కూసురా. సరిపోదాంపా. ఆ గణేశుడు ఆపసిద్దాం అనుకుంటా పోతున్నాం. పైసలు ఇస్తుందా? ఇయ్యదు కదా.
పైసలు లేకపోతే రాలేదు సార్, మనం పైసలు ఇవ్వలే.
మళ్ళీ గణేషుని ఏమో గణేషుని బొమ్మ గీపించినాం కదా అట్లా స్ట్రక్చర్ తెచ్చి,
మనం పైసలు ఇవ్వలేము అంటున్నాం. గేట్ చూడు,
అది ఇది వద్దని అనుకుంటున్నాం. గేట్ చూపిస్తాం, ఇక్కడ చూపి బాగుందా? పైసలు తక్కువ అయ్యేటట్టు చూపిస్తున్నాం. ఇది గేటు డిజైన్, తెల్ల కలర్, అది స్టీల్ దానిలాగా కనిపిస్తుంది. పని అతను పనిగా అలుపుతుండు, కింద వేసి అయిపోతుంది.
గేటు
ఇది నీళ్ళ బయట పెట్టేసి ఇక ఇంకా ఇవి కూడా అక్కడిక్కడ పెట్టిస్తున్నాం.
బయటనే పెట్టినాను.
ఫస్ట్ ఏడు కదా
గాగిలాపూర్
గేట్ కడకా. ఈడ కూడా అపర్ణ కడుతురు చూడండి, గాగిల్లాపూర్.
గాగిలాపూర్.
ఇంతమంది జనాలు, ఎంత పెద్ద రోడ్లు చేసినా కూడా మస్తు ట్రాఫిక్. ఇంక ఇక్కడ నయం బాలనగర్ సైడ్ అయితే గంటలు గంటలు ఆగిపోవాల్సి వస్తుంది, అట్లుంది. ఇదే గేట్ల షాప్. బోర్డు ఉండదు, ఏముండదు కదా.
ఏడాది కాదు.
ఆ గీడనే గిదే, ఇగో బిల్లు పడ్డది.
తయారు చేసిన.
గిదే ఇదే గేట్ల దుకాణం. ఇవన్నీ ఆర్డర్ మీద ఉన్నాయంట. గేట్ చూడండి, ఇగో ఇట్లా ప్లేట్ లాగా వస్తే 120 రూపాయలంట కేజీ.
స్టార్ట్ చేసినా.
మంచిగా చేస్తాడు ఈ అంకుల్, ఏదో చెప్పినా కూడా చేస్తాడు, చెప్తాడు ఇది కాదు బిడ్డ ఇదని. మా ఆయన ఫోటో ఇచ్చిండు, చూపిస్తుండు, ఫోటో చూస్తుండు మా ఆయన ఇచ్చి.
ఏంటంటారా?
ఈ స్టూల్ బాగా నచ్చుతాయి ఇక్కడికి వచ్చినప్పుడు బుడ్డగా. ఎట్లా అంటే కేజీ?
పట్టీలు వస్తాయి.
ఎట్లా పట్టీలు?
నీళ్ళు పట్టీలు ఇది వస్తాయంట.
అవునా? ఎట్లా అంకుల్ కేజీ?
కేజీ
నేను చెప్తా ముందైతే అన్నీ కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తున్నాను.
ఆహా.
అందాజ ఎంత అవుతుంది?
22 అవుతుంది.
20 లాగా చేయండి, దానికి కంప్యూటర్ డిజైన్లు ఏం లేవుగా.
అయ్యి మీటర్ నాకు కాంప్రమైజ్
అది కానీ ఇంకో మీకు మొత్తం మా స్టోరీ మొత్తం చెప్పినాము. నేను బయట వేరే దగ్గరికి పోలే, ఒక చిన్న పని కోసం వచ్చిన, మీతోనే ఫిక్స్ అయిపోయినా.
అంటే ఫిట్టింగ్ 3000 తీసుకుంటారు వచ్చి వెల్డింగ్ చేయడానికి, దీనిపైన తాడు వెల్డింగ్ చేయాలి నేను. అందుకే మొత్తం 22కి క్లోజ్ చేసేద్దామంట.
20 చేయండి ఇంకా.
అంతే ఇబ్బంది.
అంటే
మా ఆయన మాట్లాడుతుండు. గేటు అది ఇదంతా అంతా దుకాణమే. గేట్ అయితే బాగుంది, ఎవరిదో ఆర్డర్ ఉందంట. అన్నీ ఆర్డర్ మీదనే పోతాయి ప్రతి ఒక్కటి. ఇంత టైం ఇవ్వమని చెప్తాడు, అంత టైం వరకు చేస్తాడు, చేస్తాన టైంకి చేస్తాడు ఏదైనా. గ్రిల్లులు కూడా ఇన్నే వేయించినాం. నేను ఒక్కదాన్నే తీసుకుపోయినా గ్రిల్లులు ఆ రోజైతే ఆటోలో. గణేషుడు ఇంకా ఆపసి చేయలేము, ఇప్పుడు పోతప్పుడు ఇస్తాము. ఇట్లా పనులు ఇట్లా చూసుకుంటున్నామని చెప్తున్నాం, వీడియో ఉద్దేశం అంతే. ఇది ఎండ కోసం కట్టినట్టు, ఎండ బాగా చంపుతుంది ఇవాళైతే.
అంత
మేము 5.5 చెప్పినాం ఎత్తు. అది ఎంత ఉంది? 5 ఉందా?
వీడికి 5, 5.5 అయితే వీడికి వస్తుంది 66.
ఆహాహా.
ఇంటికాడికేంచి వెళ్తప్పుడు 15,000 16,000 అవుతుండొచ్చు అనుకున్నాము గేటుకు. ఎన్ని కిలోలన్నా కానీ గుత్తకిచ్చినాము, 22,000 అయినాయి మొత్తానికి. ఫిట్టింగ్ ఛార్జీ అవన్నీ కలిపేసిండు పైసలు. అడ్వాన్స్ కింద 15,000 ఇచ్చినాము. ఇప్పుడైతే గేట్ పైసలు అయితే ఒకటి అనుకుంటే ఇంకోలాగా అయింది గిట్లా. గేటు చూసి ఆర్డర్ ఇచ్చి వచ్చినాక టైల్స్ దుకాణంకి వచ్చినాము గణేషన్ బొమ్మ ఆపసిస్తానికి.
తీసుకోమనంగానే తీసుకుందిలే ఆపస్, ఏమంటది అనుకున్నా. 100 రూపాయలు ఆ ఫోటోకి. పార్కింగ్ టైల్స్ ఎట్లా?
ఇది బ్రాండ్, ఇది ఫుల్ బాడీ అనమాట. ఇదైతే 300.
ఇది కొత్త మోడల్ వచ్చిందా?
అప్పుడు కూడా ఉండే.
అప్పుడు ఎంత ఇది బాక్స్?
220 పడుతుంది.
అవునా? ఏం కంపెనీ ఏందంట? ఇందులో కలర్స్ ఉన్నాయి ఇందులో?
ఉన్నాయి, ఇదొకటి, అదొకటి, అక్కడ బ్లూ ఒకటి ఉంది.
బ్లూ ఏది?
అక్కడ ఉంది.
గ్రీన్ కదా చూసిందా?
గ్రీన్ ఇట్లా బ్లూ. ఇగో ఇవి కూడా వస్తాయి కదా, కానీ బ్లాక్ వేయద్దంటారు.
ఇది ఒకటి బ్లూ.
ఆహా, ఈ బ్లూ కాదు, ఇంకో బ్లూ ఉందా?
ఇంకో బ్లూ లేదు.
అట్లా గ్రీన్ అది.
ఇది గ్రీను, ఇది గ్రీన్ ఉన్నట్టు.
గ్రీన్ కాదు.
ఇది గ్రీనా బ్లాకా?
బ్లాక్ అది.
ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది.
Full water proof digital.
ఏం పేరు అన్నట్టు? ఏం కంపెనీ?
కంపెనీ ఏది?
కంపెనీ అనవసరం మీకు, సైజు రేటు.
అట్లా కాదు, కంపెనీ అనుకున్నా.
ఉంటాయంట కదా, మేము అనుకున్నాం.
ఓర్ని.
ఆస్ట్రేలియా, ఇటాలియన్ ఏదేదో ఏదేదో అంటారు.
అది జాన్సన్, కజేరియా, మిగతా అన్ని ఇదే కంపెనీ.
అవునా?
అంతే. ఆ జాన్సన్, కజేరియా రేట్ ఎక్కువ అంతే. అది కొనలేము.
గ్రీన్ ఉంది.
అది గ్రీన్ ఉంది, గిట్ల ఇట్లుంది. ఇది ఏంది?
ఇంకా అదే Dark grey.
గ్రే, ఇది గ్రే కదా? Blue, grey ఇది.
Dark grey.
మస్తు రేట్ అయితే మంచిగానే ఉన్నాయి ఈడ. చూడాలి ఇంకా, మేము కొనలేము, కొందామని అనుకుంటున్నాం. ఇవన్నీ
పార్కింగ్
ఇదైతే 340
మస్తుగా ఉన్నాయి సింకులు అవి ఇవి, టైల్స్, సింకులు, నల్లాలు అవి ఉంటాయి కదా, అవి ఓన్లీ.
బ్రాండెడ్ కావాలి.
ఇది సింక్ ఎంత అక్క? బంగారంతో చేసినట్టే ఉంది.
ఇదైతే మీకు 8,000 పడుతుంది.
ఎందుకు బంగారమా?
మన బుడ్డోడు ఉండి ఇది వదలకపోతుండే.
అదైతే 2,200 పడుతుంది.
ఏవివా? 2200. అవసరమైతే కొంట పోతాము, అవసరమైతే. ఇవి వెస్ట్రన్ అడుగు, వెస్ట్రన్ స్టైల్. అమ్మో, ఇవన్నీ పార్కింగ్ టైల్సే.
ఇదైతే మీకు 10 ఇయర్స్ గ్యారంటీలో 6,500 కానించి ఉంటుంది. 10 ఇయర్స్ గ్యారంటీ 6,500 కాడి నుంచి ఉన్నాయి.
ఇవా?
వ్యారంటీ లేని అయితే 4,000 అట్లా.
అవునా? గిది గిది ఎంత?
అది 6,800 పడుతుంది కలర్ కదా.
ఆహా.
పార్కింగ్ ఎంత అన్నారు లాస్ట్?
ఇతర సైడ్ అయితేనేమో 330 వస్తుంది, మామూలుది అయితేనేమో 300 వస్తుంది.
330 కొంచెం మంచి క్వాలిటీ.
330 అనేది ఫుల్ క్వాలిటీ, కలర్ పోదు.
ఓకే.
ఫిట్టింగ్ అయిన తర్వాత లారీ ఎక్కిన ఎన్ని అపార్ట్మెంట్ వాళ్ళు వేసేది అవి.
ఏవి?
అక్కడ ఉన్నాయి. ఇవి అనుకోండి నార్మల్, ఇవి కొంచెం పగులుతాయి, కలర్ పోతాయి.
Parking tiles.
310, 320 అమ్ముతారు దీన్ని.
ఇవన్నీ ఇవా 300 అంటే ఇవా?
అది అక్కడ లైన్ ఉన్నాయి.
ఇవా? సైజ్ ఎంత వస్తుంది?
16 by 16.
ఇవి పార్కింగ్ ఏనా?
పార్కింగ్
ఇట్లా గడ్డి అవి వచ్చేటి లేవా?
అక్కడ ఉంది. ఈ క్వాలిటీ వద్దు, వేసుకోబాకండి.
ఇవా మాకు మంచిగా చెప్పురు జరా, అప్పులైనా కట్టుకుంటాం కానీ మళ్ళీ మళ్ళీ వేయాలంటే.
మంచి మంచి ఇవన్నీ మంచి క్వాలిటీ. ఇవన్నీ గ్రీన్ అంటే ఇదొకటి ఉంది, ఇదొకటి ఉంది, ఇదొకటి ఉంది, ఇదొకటి ఉంది, అదొకటి.
పగిలిపోయింది ఇప్పుడే. ఇగో
అది ఎందుకు పగిలింది చెప్పేదండి.
ఇగో పగిలింది.
ఇది మీకు కాంక్రీట్ వేసిన టైల్స్ వేయలేదు. ఎందుకు పగలాలి?
అది మామూలు పెట్టిన ఇట్లా
ఓ అది ఎప్పుడో అమ్మినాం మేము, 2 ఇయర్స్ అప్పుడు అమ్మినాం.
ఏది ఇదా?
అది సేమ్ అదే డిజైన్ ఇక్కడ పెట్టినాం.
ఏదేది?
అది ఆ డిజైన్ ఇక్కడ పెట్టాం అప్పుడు 2 ఇయర్స్ బ్యాక్.
ఈ డిజైన్ కావాలా?
ఇది న్యూ మోడల్.
ఇవి న్యూ మోడలా? ఇవి అంటే కొత్త మోడల్ అంట అన్నీ. దేవుడా, రెండు పనులు అయినాయి ఇవాళ టైల్స్ కోసం. అది దేవుని బొమ్మ టైల్ ఇచ్చి నీకు వచ్చి ఇది చూస్తున్నాం. ఇల్లు కట్టడేమో కానీ సెలెక్ట్ చేయలేక పోతున్నాం మేమైతే. ఏమనేది పైసలు సెలెక్ట్ రెండు విధాలు ఉంది.
మీరు ఒకసారి కాబట్టి వేసి మంచిగా వేసుకోండి, తక్కువ రేటు ఎందుకు మళ్ళీ పాడైతే తర్వాత.
1 ఫీటే ఉంది కదా అది.
ఇది తక్కువ పడతాయి.
ఎన్ని
ఇంకోటి ఏది? ఇంకోటి
అక్కడ ఉన్నాయి అయితే 350 పడతాయి.
ఈ 300 బాక్స్ దర్వాజా వెల్వేషన్స్ ఇవి.
300,
అమ్మా, ఎంత చూసినా చూసినట్టే ఉంటుంది.
330 పడతాయి.
ఇవా రెండు మూడు తీసి చూపియండి. అగోగో గిది
నాకు ఫోన్ చేస్తే
కానీ మెరుపు ఉంది మేము చూసిన దాని మీద.
ఇది కూడా వస్తుంది, లైటింగ్ వేయలేదు.
అవునా?
ఇంకో
అన్నిటికీ ఉంటుంది మీరు.
ఇగో ఇది.
వేసిన తర్వాత మెరుపు ఉంటుంది, ఎండకి లైటింగ్ మెరుస్తుంది.
ఇదొకటి ఇదొకటి చూసినాను.
ఇదిగో లైట్లు, మామూలు లైట్లు పెట్టిన అది
అదే అదే లైట్లు పెడితే రేట్ ఎక్కువ అవుతుంది, జరుగు అంతే కదా.
జిగేల్ లైట్ ఇది మెరుస్తుంది చూడండి.
లైట్లలో చూస్తే రేట్ ఎక్కువ అవుతుంది మరి.
అట్లేం ఉండదు కానీ
లేదు లేదు మామూలు షోరూమ్లలో అయితే రేట్ ఎక్కువ ఉంటుంది కదా, లైట్ల కింద చూపిస్తాను రేట్ ఎక్కువ ఉంటుంది.
ఆహా, షోరూంలో అంటుండు. షోరూంలలో అయితే రేట్ ఎక్కువ ఉంటుంది.
మరంతే వాళ్ళు జిగేయమని మెరిపిస్తారు, జిగేయమని రేట్ వేస్తారు.
అదే అదే.
మనం జిగేలు మనిపోయాం, మేము రేట్లు వెయ్యం అంతే తేడా.
ఎంత వస్తుంది బాక్స్? 300?
330 ఇది, అదైతే 280కి వస్తుంది.
ఇది లాస్ట్ 300?
320.
300, 320.
300 కష్టం లేండి, మాకే 210 పడింది.
ఇవన్నీ అవే కదా.
వీడియో ఇంకొకటి
పెద్ద సైజ్ 550 రూపాయలు పడుతుంది. పెద్ద 2 by 1.
సైజ్ అంటే
ఇవి కింద వేసేటి టైల్స్. మీరు కూడా చూస్తారు కదా అని చూపిస్తున్నా పనిలో పని.
టైల్స్ ఇచ్చే
పట్టు అయితే బాగా ఫ్యాషన్ అయిపోయింది ఈ నడుమ.
ఇంకా ఇచ్చినా పర్లేదు, ఇంకా వర్క్ నడుస్తుంది. ఈరోజు ఆ టైల్స్ అతికిచ్చినాక ఎట్లా అవుతుంది, మళ్ళీ అయిపోతే ఇచ్చేస్తా కదా అన్నట్టు మళ్ళీ మా దగ్గర పెట్టుకునే కొంచెం మీ
పైసలు ఇస్తుందా? ఇప్పుడే ఇస్తుంది పైసలు నయమే. మళ్ళీ అవసరం లేనిది ఎక్కడ పెట్టినా కింద పడిన పరిశాన్ కదా.
అవును, ఆ రోజు మీరు తగ్గించి ఇచ్చారు, 90 రూపీసే పడుతుంది.
ఏ అంటే 100 ఇచ్చిన బిల్లు ఉందా?
అదే చివర్లో ఒక 3-4 తీసుకుపోయారు కదా, అదే 3-4 తీసుకుపోయారు కదా.
100 వేసిర్రు దీని బిల్లు. అబద్ధం ఎందుకు, దేవుని ఫోటో కాడ అబద్ధాలు ఆడద్దు.
వందనే వందనే చేసి
90 వేసినా అంటుంది ఆమె, 90 వేసినా అని చెప్తుంది, మేము 100 వేసినాము. అబద్ధాలు ఆడొద్దు దేవుని ఫోటో కాడ. నేను కూడా నాకు బాగా నమ్ముతా, అందుకే కాదు అని చెప్పిన. 100 రూపాయలు మళ్ళీ ఇచ్చింది. గ్రానైట్ దుకాణంకి వచ్చినాం మళ్ళా, ఎందుకంటే ధరలు ఒకసారి అడుగుదామని. సేట్ లేడు, ఎన్నిసార్లు వచ్చినా కూడా ఇప్పుడైనా వస్తే కలుసుడేమో అని ఆశ. ధరలు డైరెక్ట్ అడిగితే బాగుంటుంది. ఫోన్లోనే అడిగినాము, ఇప్పుడు డైరెక్ట్ అడుగుదామని చూస్తున్నాము, ఆయన దొరుకుతలేడు. <laughs> ఆయన చూస్తున్నాడు. ఇల్లు పడితే ఎట్లుందంటే సెలెక్ట్ కోబాదా ధరల కోబాదా ఏం చేయాలి అర్థమైతలేదు, అట్లుంది. చూపించి కూడా మామూలుగా లేదు, మస్తు చూపిస్తారు అన్నట్టు. చూసానేమో చూడొచ్చు, ఇన్ని రకాలంటే ఇక ధరలే చూసుకోవాలి. ఇది బాగుంది, మెరుపులు మెరుపులు బాగుంది ఇక ఇది దుకాణం ఇదంతా.
200 దోశ
200 ఫీటు. అమ్మ ధర కూడా రాసిర్రు.
XOB ఇది 120,
ఎక్సోబీస్ అది 120.
ఇది 125.
ఓ మాల్ దిగినట్టు అనిపిస్తుంది నాకు.
నా దగ్గర ఉంది
పార్కింగ్లో చూడు ఒకసారి, నిజంగా ఆయన కూడా కింద పార్కింగ్లో ఇవి వేసుకోమన్నాడు పీసులు అయినా సరే. ఇవి పార్కింగ్ పీసులు ఉంటాయి కదా, ఉన్నాయి ఇంట్లో చూడు.
ఇవే ఇంకా ఇవే కట్ చేసేస్తారు.
ఆహా పార్కింగ్లోనా జారి పడతాము. ఆహా చపుత్రనా ఏమో బండ, ఏమో బండ అంటారుగా, కపుత్ర, చపుత్ర, కపుత్ర బండ పీసులు ఉంటాయి చూడు, మనం వేసుకుందాం.
పార్క్ బాబా కపుత్ర
ఇంకా టైల్స్ ఎందుకు, ఇవే వేసుకుందాం డైరెక్ట్.
70 రూపాయలు
కపుత్ర
కపుత్ర. ఇది 70 రూపాయలు.
ఇది 70 రూపాయల.
లేడేంది అయినా?
ఇది 60 రూపాయలు మాత్రమే.
60 రూపాయలు మాత్రమే. సూరారం పోయి అడుగొస్తే ఏం కాకపోవు ఒక పారి.
ఇప్పుడు ఏం పోతాం, చీకటి అవుతుంది.
టైం లేదన్న మేస్త్రీలు పని చేస్తారు, లేకుంటే ఇక ఏం చేస్తారో తెలియదు. నా దగడంతా అదే, మాలంతా ఏడవస్తారు మనం లేకుంటే. నడుపోదాం పా మరి, ఇక లేరు కదా.
లేనప్పుడు గేట్ పెట్టేయాలి.
ఇక పోయిండేమో అవసరం ఉండి. ఇప్పుడు వచ్చిండు ఆయన పని. అంతా స్క్రాప్ అంట, వెరైటీగా ఉంది.
30 ఫీట్లు తీసుకోవాలి.
అవును,
దాంట్లో వేస్టేజ్ పోద్ది అన్నమాట.
ఇవి సింకులా?
అవునమ్మా, అది ఒకటి 3000 అమ్మా.
ఎంత పడుతుంది? 3000. అందులో సింక్ వస్తుందా మళ్ళీ రెడీమేడ్ది?
మేము ఓన్లీ తయారు చేసి ఇస్తాము, తయారు చేసి ఇస్తామన్నమాట.
అదే
ఆ సింక్ ఫిట్టింగ్ అనేది అక్కడ సైడ్ మీద వాళ్ళే చూసుకుంటారు.
నల్ల బండ ఉంటుందంట మొత్తం ఈడ. ఇగో సింకులు ఇవి అవి చెత్తలకు వచ్చినట్టే ఉంది నాకైతే. ఒక్క బండ అడుగు అడిగినాం గిది 400 అంట. గింత పీస్ కూడా వేస్ట్ చేయరు, బంగారం కంటే ఎక్కువ. మొత్తం నల్ల అవసరమైతే తీసుకోదాం లేడా. విండో ఫ్రేమ్లు వేస్తారంట ఇక్కడ ఎక్కువ.
విండో కాదు, కిచెన్ సింక్ కూడా.
కిచెన్ సింక్ కూడా నల్ల బండ ఏడాడ వాడతారో ఆడాడ.
ఇదేనా?
ఇంకా ఇట్లుంది ఇది దుకాణం. పునుగులు తినిపిస్తున్నా ఆయన.
చిన్న ప్లేట్ పెట్టించింది.
ఈడ వస్తుందమ్మా.
ఏ ప్లేట్ లేదు.
కాలుతున్నాయి.
నిన్నటి ఉన్నాయా ఏమన్నా? నిన్నటి ఉన్నాయా అడగాల? రూపాయలు.
బాగుందా? ఎంత అయింది బిల్లు? 60 రూపాయలా? మట్టి రోడ్డు ఇదంతా.
వీళ్ళు మోసనే లేరు, కూర్చున్నారు ఏడుకాడికి. ఇలా కాదు.
అయ్యో గట్లా మోస్టర్ పోయలేరు, అట్లా కూసురు.
ఈరోజు ఏరేమో.
మేస్త్రీలు పని చేస్తురు. అయిపోనీకి వచ్చింది పని. అయిపోనీకి వచ్చింది. కట్టలు ఇప్పిరు, ఆడేసిండ్రు. ఇట్లుంది.
ఇక్కడ ఇంకా కొంచెం ఉంది. ఆరినాక మంచిగా కనిపిస్తుందేమో అనిపిస్తుంది. మా ఆయన చూస్తుంది పని ఎట్లా అయిందని. అయ్యా టైల్స్ వలిగిపోలే, తీసుకో.
పగిలిపోతుంది.
అది కింద పడితే వలిగిపోతుంది.
నేను నానబెట్టాలి అక్కడ పగిలిపోతుంది అది. మట్టి కింద పట్టి పట్ట అంటది. 200 బొక్క.
మస్తు పైసలు.
ఒకటే డైలాగ్.
వస్తున్నాయి, ఏముంది నువ్వు చెప్పినా సునీల్ మాయ లెక్కలో ఏం కాదు, పట్టుకో. ఇచ్చేవట ఇచ్చేవట
మస్తు పైసలు ఇచ్చే.
మస్తు పైసలు లేట పట్టుకో.
పలగొట్టు.
వేసి ఆడుకో దీంతో.
వద్దు ఉత్తగా అంటుండు అంకుల్. అట్లనే అంటారు, తీరా పైసలు అడిగినాక నాకు లేవు, నాకు తెలియదు, నాకు తెలియదు అంటారు.
జోక్ చేస్తాడు దీన్ని అప్పుడప్పుడు.
గేట్కి పైసలు మొత్తం 22,000 కదా, గుత్త అన్నట్టు 200 కిలోలు అని చెప్పిండు. ఇంత అంత అన్నట్టు ఏం కాదు, ఎన్ని కిలోలు వచ్చినా ఒప్పుకోవాలంట.
ఇంకా ఏదేదో ఫిట్టింగ్ స్వస్తిక్ ఓం పెట్టమని చెప్పినాము. తగ్గి అంటే కూడా ఫిట్టింగ్ ఛార్జింగే 3000 పడుతుందంట. అసలు ఏంద ఇంకొకరు అంటారు అంత బరువు ఎందుకు, తక్కువ చేపిస్తా కదా అని అంటారు. అతనేమో బరువు ఉండాలి మంచిది, ఎక్కువ రోజులు నడవాలంటే అంటారు. ఏందనేది మాకు కూడా సమజ్ అయితే లేదు. మీకు ఒకవేళ గేట్ గురించి ఏమన్నా ఎక్కువ వజన్ ఉంటే బాగుంటుందా, తక్కువ వజన్ ఉంటే బాగుంటుందా, కామెంట్లో చెప్పుండ్రి. మీరు కూడా పెట్టించుకునేటోళ్ళు వాడేటోళ్ళు ఉంటారు కదా, తెలిసే ఉండొచ్చు కదా. మేము కొత్త కాబట్టి అడగవలసి వస్తుంది కామెంట్లలో. ఇట్లా మొత్తం 8 ఫీట్ల గేట్ అది, ఒకటి 4 ఫీట్లు వస్తుందంట, ఎత్తు 5.5 అడుగులు ఇదంతా. ఇక ఉంటా మరి ఇవాళకి తింటే మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్. తాళం చేతితో చెప్తున్నా బాయ్.